Hello, hi, this is Srikanth Yadav Madasi. అసలు విషయం ఏంటంటే, మొన్న భోపాల్ ట్రైన్ కొలిజేషన్ చూసారు కదా, ట్రైన్ యాక్సిడెంట్ చూసారు కదా. అందులో మన ఛానల్స్ అన్నీ చాలా ప్రాధాన్యత ఇచ్చాయి దాన్ని చూపించడానికి, ఆ ట్రైన్ యాక్సిడెంట్ చూపించడానికి, వాళ్ళు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఉన్నారు, ఎవరు ఎవరిని తిట్టారు, ఏంది అని. దాంట్లో చనిపోయింది 21 మెంబర్స్. బట్ మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో మాత్రం 57 మంది చనిపోయారు. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఎంతమందికి తెలుసు? తెలిస్తే మరి ఇప్పుడెందుకు ఆ పార్టిసిపేషన్ అనేది లేదు? మెయిన్ స్ట్రీమ్ అనేది ఎందుకు పార్టిసిపేషన్ లేదు? యూట్యూబ్ ఛానల్స్ ఎక్కడికి వెళ్ళినాయి? ఇంతకుముందు చెప్పిన లానే ఇప్పుడెందుకు ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ని ఎందుకు చూపించట్లేదు? అసలు ఆ ఇన్సిడెంట్ ఏంటి? 57 మంది చనిపోవడానికి గల అసలు కారణం ఏంటి తెలుసా ఎవరికైనా? తమిళనాడులో కల్లకురిచి అనే ప్లేస్లో కల్తీ సారా తాగి 57 మంది చనిపోయారు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఎన్ని ఛానల్స్ దీన్ని టెలికాస్ట్ చేశాయి? ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ దీని గురించి మాట్లాడాయి? సారా ఎందుకు తాగుతారు అసలు జనాలు? మందు రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు, వారికి అందుబాటులో లేనప్పుడు సారా వైపు నార్మల్ పీపుల్స్ ఎవరైతే రోజు కూలీ చేసుకుంటారో వాళ్ళు దాని వైపు మొగ్గు చూపుతారు. బట్ ఇక్కడ ఏంటి అంటే, అదే ప్లస్ పాయింట్గా తీసుకొని ఎవరైతే కల్తీ రాయిళ్ళు ఉన్నారో సారాని నార్మల్ పద్ధతిలో చేయక దాంట్లో మత్తు పదార్థాలు కలిపి ఎక్కువ మనీకి ఆశపడి దాన్ని చేయడం జరిగింది. అది నార్మల్గా చేసిన సారా అయితే తాగినప్పుడు స్లో పాయిజన్ లాగా కొంచెం కొంచెం ఆర్గాన్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. బట్ కాకపోతే దీంట్లో ఎక్కువ మత్తు పదార్థాలు కలవడం వల్ల ఇది ఇమీడియట్లీ బాడీలో ఉన్న ఆర్గాన్స్ మీద చాలా అంటే చాలా ప్రభావం చూపాయి. సడన్గా 200 మంది అస్వస్థతకి గురై హాస్పిటల్ బారిన పడడం జరిగింది. ఇది తమిళనాడులో కల్లకురిచి అనే ప్లేస్లో జరిగింది. దీని మీద దేశం మొత్తం అప్రమత్తమైంది. సడన్గా ఈ ఇన్సిడెంట్ని చూసి తెలిసిన తర్వాత యాక్చువల్గా జూన్ 19th రోజు ఈ ఇష్యూ అనేది బయటికి రావడం జరిగింది. ఆ రోజు సారా తాగిన ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు సడన్గా అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్స్కి రావడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ దీన్ని రికగ్నైజ్ చేసింది. అండ్ వాళ్ళు ఆ రోజు హాస్పిటలైజ్ అయిన తర్వాత వాళ్ళ సింప్టమ్స్ వచ్చేసి కళ్ళు మొత్తం మండడము, కడుపు మండడము, వామిటింగ్స్ అవ్వడము అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం ఉండడం అండ్ డయేరియా ఇట్లాంటి సిమ్టమ్స్తోని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడ్మిట్ అవుతూ ఉండే ఇక్కడ కల్లకురిచి గవర్నమెంట్ హాస్పిటల్. ఇది ఫస్ట్ డాక్టర్స్కి ఏం అర్థం కాలేదు, అసలు what is this, ఇంత సడన్గా ఎందుకు వస్తున్నారు, మళ్ళీ ఏమైనా ఫ్లూ లాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమైనా జరిగిందా అని చెప్పేసి. బట్ వీళ్ళ బ్లడ్ శాంపిల్స్ని ఎప్పుడైతే టెస్ట్ చేయడం జరిగిందో దాంట్లో అధిక మోతాదులో మత్తు పదార్థాలు మరియు మిథనాల్ కలిసిందని డాక్టర్లు ప్రూవ్ చేశారు. అండ్ దాని తర్వాత అసలు ఈ ప్రాబ్లం అంతటికి ఒకటే సొల్యూషన్ అని వాళ్ళు గవర్నమెంట్కి చెప్పారు. అక్కడ ఎవరైతే సారా తాగారో ఆ ప్లేస్లో, ఎక్కడైతే కల్లకురిచి అనే ప్లేస్ ఉందో ఆ చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడైతే ఎవరైతే అక్కడ మద్యం తాగారో సారా, వారు అందరూ హాస్పిటలైజ్డ్ అవ్వడం జరిగింది. ఇది ఎక్కువ మోతాదులో శరీరంలోకి వెళ్ళిందని డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు. అండ్ ఇది తీసుకోవడం వల్ల ఇమ్మీడియట్లీ బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. దానివల్ల ఎక్కువ ఎక్కువ కేసులు ఇంకా రాకముందే దీనికి ఈ ప్రాబ్లం అసలు ఎక్కడ స్టార్ట్ అయింది అని చెప్పేసి డాక్టర్లు కనుక్కోవడం జరిగింది. దీనిలో 30+ మెంబర్స్ జూన్ 21లో రోజు వరకు 30+ మెంబర్స్ చనిపోవడం కూడా జరిగింది. ఈ ఏదైతే ఈ కల్తీ సారా ఏదైతే తాగారో దానివల్ల ఇంకా 150 మెంబర్స్ అట్లనే హాస్పిటల్లోనే చికిత్స పొందుతూ ఉండే. అండ్ ఇప్పుడు అడ్మిట్ అయిన హాస్పిటల్స్ ఎంతమంది అడ్మిట్ అయ్యారో ఒకసారి చూసినట్టయితే కల్లకురిచి గవర్నమెంట్ హాస్పిటల్ 27 మంది అడ్మిట్ అయ్యారు, సాలెం గవర్నమెంట్ హాస్పిటల్లో 16 మంది, వెలుపులం గవర్నమెంట్ హాస్పిటల్లో 4, పుదుచ్చేరి గవర్నమెంట్ హాస్పిటల్లో 3. ఈ రకంగా అడ్మిట్ అయిన ఇన్సిడెంట్ లిస్ట్ ఇది. ఇది తెలిసిన తర్వాత ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి నష్ట నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ కాకపోతే ఇది ఇంతకుముందు కూడా ఇలానే జరిగింది. లాస్ట్ ఇయర్ 2023లో కూడా దీనికి సంబంధించి 21 మంది, దాదాపు 21-22 మంది చనిపోవడము జరిగింది. అక్కడ ఉన్న గవర్నమెంట్ అఫీషియల్సే కానీ, లేకపోతే రాజకీయ నాయకులే కానీ, పోలీసు వాళ్ళు కానీ ఇది చాలా నార్మల్గా చూసి చూడనట్టు పోతారు అని చెప్పేసి అక్కడ ప్రజలు ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బయటకు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఇలాంటి అప్పుడే ఆపుంటే, చూసినప్పుడే ఆపుంటే ఇట్లాంటి సంవత్సరంలో ఇట్లా 30 మంది 50 మంది చనిపోయేవారు కాకపోవచ్చు అనేది అక్కడ వాళ్ళు చెప్తున్న మ్యాటర్. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కలుపుకొని దాదాపు 84 మంది చనిపోయారు. ఇందులో ఇంకో పాయింట్ ఏంటి అంటే దీంట్లో 6 విమెన్స్ ఉండడం ఇంకో కుసమెత్తు.
ఇది ఇలా చూసి చూడనట్టు వెళ్ళడం వల్ల కొత్తగా వచ్చిన ప్రభుత్వం స్టాలిన్ ప్రభుత్వంకి చాలా మచ్చనే అని చెప్పుకోవచ్చు. బట్ కాకపోతే స్టాలిన్ గవర్నమెంట్ మాత్రం దీనికి సిఐడికి అప్పగించడం జరిగింది కేసు. దాని తర్వాత మళ్ళీ కొంచెం దీని మీద చర్చ జరిగింది. అపోజిషన్స్ పార్టీస్ అన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమంలాగా ఉధృతం చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక రిటైర్డ్ జడ్జితోని, గోకుల్ అనే ఒక రిటైర్డ్ జడ్జితోని మళ్ళీ దాన్ని రివైజ్ చేయడం జరుగుతుంది. సడన్గా ఈ గోకుల్, రిటైర్డ్ జడ్జ్ గోకుల్ గారు రావడం వల్ల ఈ కేసు ఇంకా ఎక్కువగా ప్రాముఖ్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు మనం. ప్రజెంట్ అక్కడ దాదాపు ఒక 2000 మంది ఈ పోలీసులను పంపించారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అండ్ ర్యాలీలు అండ్ నిరసనలు తెలపకుండా. ప్రజెంట్ అక్కడ ఎవరెవరి మీద యాక్షన్ తీసుకున్నారు అంటే అక్కడ ఉన్న కలెక్టర్ని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అండ్ ఎస్పీ, మెయిన్గా ఎస్పీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఎట్లాగో ఇలాంటి సిచ్యువేషన్ జరిగిన తర్వాత కంపల్సరీ అపోజిషన్స్ అనేటివి నార్మల్గా ఉండవు. వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ చెప్పేవన్నీ వింటూ అప్పటికప్పుడు స్టాలిన్ ప్రభుత్వము అత్యవసర భేటీ ఏర్పాటు చేసి చనిపోయిన వాళ్ళకి 10 లక్షలు అండ్ హాస్పిటల్లో ఇప్పటికి ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి 50,000 చొప్పున ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయడం జరిగింది. దీని మీద కేసు మీద అత్యంత వేగంగా చర్యలు జరపాలని చెప్పేసి వాళ్ళు అపోజిషన్ వాళ్ళు కోరుకున్నారు. అలాగే అందులో 3 మెంబర్స్ని కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది పోలీస్ వాళ్ళు. పళనిస్వామి గారు అయితే డైరెక్ట్గా స్టాలిన్ని సీఎం పదవికి రాజీనామా చేసి చైర్ నుండి దిగిపోవాలని చెప్పేసి గట్టిగా మాట్లాడుతున్నారు. తను ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని చెప్పేసి హైకోర్టులో పిల్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల నుంచి దాదాపు 84 మంది చనిపోయారు. అండ్ డిఎంకే గవర్నమెంట్ వచ్చిన తర్వాత నియర్లీ 12,000 మంది నుండి 14,000 వరకు కేసులు నమోదయ్యాయి దీని మీదనే. కల్తీ సారా అమ్ముతున్నారని, లేకపోతే ఇట్లా కల్తీ సారా దాగి హాస్పిటలైజ్ అయిన దీంట్లో అత్యధికంగా 10,000 మంది, 10,000 నుండి 10,500 మందిని అరెస్ట్ కూడా చేశారు. బట్ అరెస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ వారు ఆ బెయిల్ అని ఈ బెయిల్ అని తీసుకొని బయటకు వచ్చి మళ్ళీ ఇదే దందా మొదలు పెట్టడం జరిగింది. దీనివల్లనే ఇంత ప్రతి ఎవ్రీ ఇయర్ ఇంతమంది చనిపోతున్నారు అని చెప్పేసి చనిపోయిన వారి కుటుంబాలు చాలా బాధపడుతున్నాయి. ఒక్కసారి దీన్ని ఉక్కు పదంతో అణచివేస్తే మా కుటుంబాలకి జరిగిన లాంటి నష్టం ఇంకే కుటుంబాలకు జరగవు అని చెప్పి వాళ్ళు రోధిస్తున్నారు. బట్ స్టాలిన్ ప్రభుత్వం ఇకపైన ఇలాంటి చర్యలు తీసుకుంటుందో లేదో మనం చూడాలి. అండ్ ఎక్కువగా ఇందులో కలిపే మిథనాల్ని సప్లై చేసింది చిన్నదొర అనే ఒక పర్సన్ని, ఆ పర్సన్ని కూడా పట్టుకున్నారు. అండ్ 200 లీటర్ల సారా, కల్తీ సారాను కూడా వీళ్ళు పోలీసులు సీజ్ చేయడం జరిగింది. ఇది కల్తీ సారా ఈ ఒక్క స్టేట్లోనే కాదు, ఇంకా కొన్ని స్టేట్స్లో కూడా ఉంది. 2020 నుండి ఇప్పటి వరకు 150 మంది ఇలాంటి కల్తీ సారా తాగి ఈ చనిపోవడం జరిగింది. ఎక్కడ అంటే అది పంజాబ్లో. ఇందులో 30 మంది బీహార్లో చనిపోయారు అండ్ 28 మంది గుజరాత్లో కూడా చనిపోయారు. ఈ కల్తీ మద్యాన్ని అరికట్టేంత వరకు సంవత్సరంకి దాదాపు 30 నుండి 50 మంది మధ్యలో చనిపోతూనే వస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఎందుకు మీడియా వన్ సైడ్ ఎప్పుడు న్యూస్ని చూపిస్తుంటుంది నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే మొన్న అక్కడ జరిగిన రైల్వే ఇన్సిడెంట్ మాత్రం ఇంత పడి పడి చూపించింది మన తెలుగు మీడియా. బట్ ఇప్పుడు మన పక్కనున్న స్టేట్కి వచ్చేసరికి మాత్రం అసలు ఎందుకు సైలెన్స్గా అయిపోతుంది, అదే తెలియాల్సి ఉంది. ఎందుకు వన్ సైడే ఒకరి కోసమే ఎప్పుడు న్యూస్ టెలికాస్ట్ చేయడము, ఇంకొకరిని బ్లేమ్ చేయడం అనేది అది తప్పు. అది నాకు తెలిసినంత వరకు జర్నలిస్ట్ అనేది న్యూట్రల్గా ఉంటేనే బెటర్ అని నేను అనుకుంటాను. బట్ ఇక మీద నుండి అయినా ఏ ప్రాబ్లం అయినా వాళ్ళు టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది అండ్ జర్నలిస్ట్కి రెస్పెక్ట్ కూడా పెరుగుద్ది. మనంతట మనమే మన రెస్పెక్ట్ని తగ్గించుకోవద్దు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. This is Srikanth Yadav Madasu signing off.